Hi guys, welcome back our channel Venkat Laxmi vlogs. My name is Tirupati Yadav. Guys, ఈరోజు వీడియో ఏంటిదంటే నా ఫామ్లో నేను కోళ్ళకి ఏం మెడిసిన్ వాడుతున్నా అని చెప్పేసి చూపించబోతున్నాను నేను మీకు ఈ వీడియోలో. వీడియో మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది గాయస్. అలాగే వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ గాయస్, నాది వీడియోని లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు ఒక మోటివేషన్ లాగా ఉంటుంది, నేను ఇంకా మరిన్ని కంటెంట్ వీడియోలు చేయాలని చెప్పేసి నాకు ఒక మోటివేషన్ లాగా ఉంటుంది గాయస్. నేను కోడి పిల్లలు పుట్టినప్పటి నుంచి యాభై ఆరు రోజుల వరకు ఒక ఐదు వ్యాక్సిన్లు యూజ్ చేస్తాను. ఐదు వ్యాక్సిన్లు ఏమంటే ఫస్ట్ పుట్టిన వారం లోపు లసోటా వ్యాక్సిన్ వేసుకుంటాను, మళ్ళీ తర్వాత ఫిఫ్టీన్ డేస్ లోపు మళ్ళీ గంబోరో ప్లస్ వ్యాక్సిన్ వేసుకుంటాను, తర్వాత ట్వంటీ వన్ డేస్కు ఫోల్ఫాక్స్ వ్యాక్సిన్ ఉంటుంది. ఆ ఫోల్ఫాక్స్ వ్యాక్సిన్ వేసిన తర్వాత నేను లసోటా మళ్ళీ బూస్టర్ డోస్ వేస్తాను. ఆ బూస్టర్ డోస్ వేసిన తర్వాత నేను మళ్ళీ యాభై ఆరు రోజులకి ఏం వేస్తానంటే RD వ్యాక్సిన్ వేస్తాను. ఫస్ట్ పిల్లలు పుట్టిన తర్వాత ఒక యాభై ఆరు రోజుల వరకు ఈ వ్యాక్సిన్ షెడ్యూల్స్ ఉంటాయి ఐదు. ఈ ఐదునైతే నా కోళ్ళకు వేసుకుంటున్నాను ప్రజెంట్. ఇప్పుడైతే నేను ఇంతకుముందు కూడా వాటికి వేస్తున్న వీడియోస్ కూడా షార్ట్ వీడియోస్ చేసి పెట్టాను, మన ఛానల్లోనే ఉంటాయి గాయస్, ఒకసారి చూడండి ఛానల్లోకి వెళ్ళి. ఇది నిక్లో బ్యాండ్. ఇది ఇది దేనికి యూజ్ చేస్తాను అంటే కోళ్ళకు నట్టలు కానీ నులు పురుగులు కడుపులో ఉంటాయి కదా, అవి పోవడానికి నేను టూ మంత్స్కి ఒకసారి యూజ్ చేస్తాను. ఇది మొత్తం ఈ మెడిసిన్ వైట్ కలర్లో ఉంటుంది. మన కోడి వన్ కేజీ వెయిట్ ఉంటే వన్ ఎంఎల్ తీసుకోవాలి, టూ కేజీ వెయిట్ ఉంటే టూ ఎంఎల్ తీసుకోవాలి. సిరంజ్ తీసుకుని నోట్లో వేయాలి కోళ్ళకి. నేనైతే ఎప్పటి నుంచో ఇదే వాడుతున్నా, ఇదే మెడిసిన్ మనకు వెటనరీ షాప్లో దొరుకుతుంది. దీని ప్రైస్ వచ్చేసి రెండు వందల యాభై ఆరు రూపాయలు. సో ఇది వచ్చేసి విమ్ బ్యాండ్. ఇది ఇది ఎందుకు ఉపయోగిస్తానంటే మన కోళ్ళకు గోమారు పడుతుంది కదా పొదిగేసినప్పుడు, మన కోళ్ళు కప్పుతుంటారు కదా, ఆ ప్లేస్లలో మొత్తం ఇది చల్లితే మొత్తం గోమారు మొత్తం మొత్తం చనిపోతుంది. నేను మొత్తం దీన్ని ఒక గోమారి పోవాలంటే ఒక త్రీ డేస్ చల్లుతాను. కోళ్ళు పొదిగేసేటప్పుడు కోళ్ళ మీద కోళ్ళ మీద కానీ అలాగే ఇది వేస్తే చాలా మంచిగా పనిచేస్తుంది నాకైతే. గోమారి అయితే మొత్తం దెంకొని పోతుంది. దీని ప్రైస్ వచ్చేసి మొత్తం అరవై ఆరు రూపాయలు. దీనికి వెటనరీ షాప్ లో దొరుకుతుంది మనకి. ఇది డెల్టా మెత్రిన్. ఇది ఇది మనం కోళ్ళకి గోమారి బాగా ఉన్నప్పుడు ఇందులో లిక్విడ్ ఉంటుంది. ఆ లిక్విడ్ ఒక ఫైవ్ ఎంఎల్ యాభై లీటర్ల వాటర్ లో వేసి మన కోడిని అందులో ముంచి తీసివేసినట్లయితే అవి ఎమ్మటనే చనిపోతాయి. మన గోమారి కానీ ఇంకేం కోళ్ళకి ఏమన్నా ఉన్నా ఇదైతే బాగా చాలా ఫాస్ట్గా పనిచేస్తుంది. ఒక్కసారి మనం వాటర్లో ముంచేస్తే మొత్తం చనిపోతుంది గోమారి. దీని ప్రైస్ వచ్చేసి నూట నలభై నలభై ఎనిమిది రూపాయలు. ఇక్కడ ఉంది చూడండి, దీని ప్రైస్ నూట నలభై ఎనిమిది రూపాయలు. ఇదైతే నాకు చాలా ఫాస్ట్గా పనిచేస్తుంది ఆ పౌడర్ కన్నా. ఇది లెగ్జిన్ పౌడర్. ఇది మనకు వెటనరీ షాప్లో దొరుకుతుంది. దీని ప్రైస్ వచ్చేసి తొంభై రూపాయలు, నైన్టీ వన్ రూపీస్ ఉంటుంది. ఇది ఇది దేనికి పని చేస్తుంది అంటే కోళ్ళకి యాంటీబయాటిక్. ఇది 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 మాత్రం ఖచ్చితంగా మన ఫామ్ లో ఫామ్ ఉంటే ఫామ్ లో ఎప్పుడు ఉండాలి. ఇది ఇది రోజు కోళ్ళు వాటర్ తాగుతాయి కదా, వాటర్లో వేసుకోవాలి. యాంటీబయాటిక్ చాలా మంచిగా పనిచేస్తుంది. ఇది ఇది ఎలా యూజ్ చేయాలంటే ఇప్పుడు నేను ఒక ఫైవ్ లీటర్ వాటర్ తీసుకున్నా, ఫైవ్ లీటర్ వాటర్కి ఫైవ్ గ్రామ్ తీసుకోవాలి ఈ మెడిసిన్. దీన్ని మెడిసిన్ వైట్ కలర్ ఉంటుంది, పౌడర్ పౌడరు వైట్ కలర్ ఈ విధంగా ఉంటుంది. నేనైతే ఇంత తీసుకొని ఒక వాటర్లో వేస్తాను. వాటర్లో వేసి బాగా మిక్స్ చేయాల్సి ఉంటుంది. మిక్స్ చేసి కోళ్ళకు, మన కోళ్ళు ఉంటాయి కదా, కోళ్ళకు వాటర్లో వేయాలి. ఇట్లా మిక్స్ చేసిన తర్వాత మనకు రోజు ఈవినింగ్ మార్నింగ్ కోళ్ళకు, కోళ్ళ తొట్లు ఉంటాయి కదా, ఆ తొట్లలో వాటర్ పోయాలి. మొత్తం ఈ విధంగా మొత్తం పోస్తే కోళ్ళు అనేవి మంచిగా తాగుతాయి వాటర్. ఖచ్చితంగా మన ఫామ్లో మాత్రం ఇది మాత్రం ఉండాలి, ఏది లేకపోయినా సరే. ఇది యాంటీబయాటిక్. మన చిక్స్ డల్లుగున్నా, కోళ్ళు మనం డల్లుగున్నా ఇది ఇది యూజ్ చేస్తే మాత్రం కోళ్ళు అనేది బాగా యాక్టివ్గా ఉంటాయి. నాకు దీని గురించి తెలియకుండా నాకు ఒక వెటనరీ డాక్టర్ సజెషన్ చేసింది దీన్ని. ఇది చాలా బాగా పనిచేస్తుంది. నేనైతే ఇది నా ఫామ్లో మాత్రం డైలీ ఉంచుకుంటా. ఎక్స్ట్రా ఇంకా రెండు మూడు ఉంటాయి నా ఫామ్లో. ఇది ఒకటి ఒకటి అయిపోయిన తర్వాత ఒకటి యూజ్ చేస్తుంటా. ఇది మాత్రం మస్ట్ అండ్ should మన ఫామ్ లో ఉండడం. ఇది వచ్చేసి టాపిక్యూరిక్ జెల్. ఇది మనకి ఇది వెటనరీ షాప్ లో దొరుకుతుంది. టాపిక్యూరిక్ జెల్ అంటే ఇస్తారు. దీని ప్రైస్ వచ్చేసి డెబ్బై ఐదు రూపాయలు ఉంటుంది. ఇది ఎందుకు యూజ్ అవుతుంది అంటే మనకు కోళ్ళకి అమ్మవారు వాసి మొత్తం గుల్లల్లాగా అయి గుల్లల్లాగా బొబ్బల్లాగా అవుతాయి కదా, అవి అయినప్పుడు మనం దీన్ని అప్లై చేయాల్సి ఉంటుంది. వేపాకు ఉంటుంది కదా, ఆ ఫ్లేవర్ ఉంటుంది మొత్తం ఇది ఈ మెడిసిన్ అనేది చాలా చాలా బాగా పనిచేస్తుంది కోళ్ళకు. అలాగే దెబ్బలు తాకినా ఎక్కడైనా ఏమనైనా ఇది మాత్రం బాగా పనిచేస్తుంది ఈ ఈ ఆయింట్మెంట్. ఇదైతే నేనైతే బాగా యూజ్ చేస్తున్నాను నాకైతే నా ఫామ్ లో. ఇది లివర్ టానిక్ బ్రోటాన్, మన దీని ప్రైస్ వచ్చేసి డెబ్బై ఎనిమిది రూపాయలు మనకు వెటనరీ షాప్ లో దొరుకుతుంది. ఇది లివర్ కి చాలా బాగా పనిచేస్తుంది కోళ్ళకు. ఇది మాత్రం ఇది కూడా మన ఫామ్ లో ఖచ్చితంగా ఉండాలి. నేను ఈ కోళ్ళు తినే దానా ఉంటది కదా, తౌడు, నేను తౌడు వేస్తాను. తౌడులో కలిపి వేస్తాను. మొత్తం ట్వంటీ ఎంఎల్ కలిపి మొత్తం ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ బర్డ్స్ కి ఇస్తాను నేను. విమరల్ దీని ప్రైస్ వచ్చేసి నూట పది రూపాయలు మనకు వెటనరీ షాప్ లో దొరుకుతుంది. ఇది కోడి పిల్లలకు కోళ్లకు మంచి బలాన్ని ఇస్తుంది. బి కాంప్లెక్స్ అంటారు కదా టానిక్స్, అది ఉంటది దీనిలో. దీనిలో మొత్తం విటమిన్స్ ఉంటాయి. ఏవే ఉంటాయో చెప్తాను చూడండి. విటమిన్ ఏ, అలాగే విటమిన్ డి టూ, అలాగే vitamin E, vitamin B twelve ఉంటది. మొత్తం మన కోడి పిల్లలు ఏమైనా నీరసంగా ఉన్న, వీక్ గా ఉన్న ఇవి కోడి పిల్లలకి ఇవ్వాలి. ఇది ఎలా యూజ్ చేయాలి అంటే మనకు వంద కోడి పిల్లలు ఉన్నాయి అనుకో, ఫైవ్ ఎంఎల్ వాటర్ లో కలిపి ఒక కోళ్ళకి పెట్టేసేయాలి, వాటర్ తాగుతాయి. అలాగే పెద్ద కోళ్ళు ఉన్నాయి అనుకో, ఒక టెన్ ఎంఎల్ తీసుకొని మొత్తం వాటర్ లో మిక్స్ చేయాలి. ఒక ten litre water, twenty litre water, ఇట్లా మన కోళ్ళకి ఎన్ని వాటర్ పెడతామో ఆ వాటర్ లో మిక్స్ చేసి ఇవ్వాలి. ఇలానే మొత్తం డైలీ వన్ వీక్ ఇవ్వాలి. వన్ వీక్ ఇస్తేనే కోళ్ళు అనేది మంచిగా దానికి ఈ మెడిసిన్ అనేది కోళ్ళకు వంట పడుతుంది. నేనైతే నా ఫామ్ లో అయితే ప్రస్తుతం ఇది విమరల్, అలాగే లెగ్జాన్, అలాగే బ్రోటాన్, ఈ ఈ మూడు మాత్రం ఖచ్చితంగా పెట్టుకుంటాను. సో ఈ పౌడర్లో మనకు విటమిన్ సి ఉంటుంది. విటమిన్ సి వల్ల ఉపయోగం ఏంటిదంటే బోన్స్కు మంచిగా బలం వస్తుంది. అలాగే కోళ్ళు గుడ్లు బాగా పెడతాయి. గుడ్లు పెట్టిన కోళ్ళు పెంకులు బాగా పెంకు ఉంటుంది కదా, కోడి గుడ్డు పెంకు, ఆ పెంకు పల్చగా ఉండకుండా కొంచెం గట్టిగా ఉంటుంది స్ట్రాంగ్గా. అలాగే కోడి ఉష్ణోగ్రత, కోడి హీట్ని కూడా, కోడి ఎక్కువ హీట్కు గురి కాకుండా కూడా చేస్తుంది ఈ పౌడరు. నాకు ఈ పౌడర్ ప్రైస్ వచ్చేసి ఏడు వందల యాభై రూపాయలు పడ్డది. దీన్ని ఎలా యూజ్ చేయాలంటే ఒక ఐదు లీటర్ల వాటర్లో మనం వన్ గ్రామ్ వేసుకోవాలి. వన్ గ్రామ్ వేసుకుంటే ఐదు లీటర్ వాటర్ సరిపోతుంది. మొత్తం వైట్ కలర్లో ఉంటుంది ఈ పౌడర్. చూడండి గైస్, మొత్తం ఇట్లా వైట్ కలర్లో ఉంటుంది.
మన కోళ్ళు వాటర్ తాగుతాయి కదా, ఆ వాటర్లో ఇవ్వాలి. నేనైతే ఇదే వాడుతున్నాను నా ఫామ్లో. ఇది మోనోసెఫ్ టూ ఫిఫ్టీ ఎంజీ. ఇది ఎందుకు యూజ్ చేస్తానంటే కోళ్ళకు కాలపట్లు వచ్చినప్పుడు ఇది మోనోసెఫ్ టూ ఫిఫ్టీ ఎంజీ, అలాగే న్యూరోబియన్ ఫోర్ట్ అని ఉంటుంది. మనకు మనుషుల మెడికల్ షాప్స్ ఉంటాయి కదా, ఆ మెడికల్ షాప్లో దొరుకుతుంది. దీని ప్రైస్ వచ్చేసి ముప్పై రూపాయలు ఉంటుంది. న్యూరోబియన్ ఫోర్ట్ ఏమో ట్వంటీ రూపీస్ ఉంటుంది. మనము కోళ్ళ కాలపట్లు వచ్చినప్పుడు ఫైవ్ డేస్ ఇవ్వాలి, మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ. నేనైతే ఈవినింగ్ ఇస్తాను. ఈవినింగ్ డైలీ ఫైవ్ డేస్ ఇస్తాను. ఫైవ్ డేస్ ఇస్తే మంచి క్యూర్ అవుతుంది. డైలీ యూజ్ చేయాలి. నేనైతే నా ప్రజెంట్ నా ఫామ్లో అయితే ఇది యూజ్ చేస్తున్నాను.
ఇది ఫార్మలిన్. ఈ ఫార్మలిన్ ఎందుకు యూజ్ చేస్తానంటే కోళ్ళ మొత్తం ఫామ్ ఉంటుంది కదా, ఫామ్ లోపల ఏమైనా వైరస్ వచ్చినా, డిసీజ్ వైరస్ ఏమైనా వచ్చినా మొత్తం ఇది ఇది కొడితే మొత్తం చనిపోతుంది, వైరస్ ఏముండదు. దీని ప్రైస్ వచ్చేసి ఏడు వందల యాభై రూపాయలు. ఇది మొత్తం ఫైవ్ లీటర్స్ ఉంటుంది. నాకు వెటనరీ షాప్ లో తీసుకున్నాను నేను. ఇది ఇది మాత్రం ఖచ్చితంగా ఉండాలి కంపల్సరీ మన ఫామ్ లో. ఎవ్రీ వన్ వీక్ ఒకసారి కానీ టూ వీక్స్ ఒకసారి కానీ ఇది అయితే ఖచ్చితంగా ఫామ్ లో స్ప్రే చేయాలి. నేను ఇది తీసుకొచ్చిన తర్వాత ఒక ఫైవ్ టైమ్స్ స్ప్రే చేసిన ఫామ్ లో.
ప్రజెంట్ నా ఫామ్లో వాడుతున్న మెడిసిన్ మొత్తం ఇవే గాయస్. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఓకే గాయస్, I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి గాయస్. సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ గంట యాక్టివేట్ చేయండి. నేను ఏం వీడియో పెట్టినా అందరి కొద్దిగా ముందుగా మీరే చూడొచ్చు. Okay guys, thank you for watching this video.